హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా మీకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. మేము వచ్చేసి ఒక The Ghost అని చెప్పేసి ఒక షార్ట్ మూవీ అనేది తీసినాము. అందరూ మాకు చాలా సపోర్ట్ చేశారు. ఇలాగే ఇంకా చేయాలని మేము కోరుకుంటున్నాము. మా అంతా మల్లి అన్న, జగదీష్ అన్న, శాష అన్న, కరీంబాయ్ అన్న, అందరూ, అదే భవిత్, మా లోకి, అందరూ మాకు బాగా సపోర్ట్ చేసినారు. అదే బెల్లం రాజు అన్న, ఆయన ఏమో పని మీద రాలేదు. ఇంకా మీరు మాకు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉంటే మేము ఇంకా మంచి మంచి తీస్తాము. So thanks friends, happy new year all.
అందరికీ నమస్కారం. నా పేరు భవిత్. నేను The Ghost మూవీకి రైటర్గా పనిచేశాను. నాకు సహకారం బాగా అందించారు మా డైరెక్టర్ శర్మస్ గారు. అలాగే మా అందరి కష్టం విలువ 47 మినిట్స్ వచ్చింది షార్ట్ ఫిలిం అనేది. మీకు లెంత్ ఎక్కువ ఉన్నా పర్లేదు, కానీ మొత్తం మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తుందని మేము మాటిస్తున్నాము. ప్రతి ఒక్క క్యాస్ట్ అండ్ క్రూకి మేము చాలా రుణపడ్డాము. సినిమా లేట్ అయితే ఆగిపోతేమని భయపడ్డాం, కానీ అందరూ చాలా ప్యాషన్తో వచ్చి దీన్ని కంప్లీట్ చేశారు. వాళ్ళకి thanks అని చెప్పడం కూడా చిన్న చిన్న మాట అవుతుంది, అందుకనే పెద్ద మాట నేను చెప్తున్నాను. ప్రతి ఒక్కరి పేరు పేరున ఇది ముగియడానికి సహకారం అందరికీ ధన్యవాదాలు. ఇలాగే మేము ఇక ముందు చేయాలంటే దానికి ప్రేక్షకులు మీ దీవెనలే మాకు కావాలి. మీరు ఎంతగా మమ్మల్ని ఆదరిస్తారో మేము అంతగా మీకు ఆనందాన్ని ఇస్తాం. మరొకసారి happy new ఇయర్కు. కొత్త సంవత్సరాన్ని మా కొత్త సినిమాగా చూసి కొత్తగా మీరు స్వాగతించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నూతన సంవత్సరం శుభాకాంక్షలు. జనవరి 2025 సంవత్సరం అందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. అలాగే ఈ సందర్భంగా కొత్త సంవత్సరంలో The Ghost అనే డెమో షార్ట్ ఫిల్మ్ చేసినాము. మా డైరెక్టర్ సర్మాస్ అండ్ ఎడిటర్ మా ఫ్రెండ్, అలాగే మా యాక్టర్స్ ఉన్నారు. వీళ్ళందరూ సపోర్ట్ వల్ల 45 నిమిషాలు ఒక చిన్న షార్ట్ ఫిల్మ్ చేసినాము. ప్రతి ఒక్కరూ ఈ షార్ట్ ఫిల్మ్ చూసి ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ప్రతి ఒక్కరూ మా టీం వర్క్ అందరూ చిన్నగా సపోర్ట్ వల్ల ఇంత పైకి ముందుకు వచ్చినామని కోరుకుంటున్నాము. మెయిన్ వచ్చేసి మా డైరెక్టర్ జస్ట్ 45 మినిట్స్ చేసినాడు. ఇంకా ఎక్కువ ఉంది, కానీ మాతో బడ్జెట్ లో బడ్జెట్ వల్ల చిన్న షార్ట్ ఫిలింగా చేసినాడు. ప్రతి ఒక్కరూ సపోర్ట్ ఉండి, మొత్తం ప్రజలందరూ సపోర్ట్ ఉండి, ఇలాంటి రాయదుర్గంలో ఒక డైరెక్టర్గా ఉన్నాడు, సపోర్ట్ ఉంటే అందరి వల్ల ఇంకా ముందుకు పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ నూతన సంవత్సరం శుభాకాంక్షలు. జై హింద్.
హ్యాపీ న్యూ ఇయర్ అందరికీ. ఈరోజు నేను మీ ముందరకు రావడానికి కారణం ఏమంటే, ఒక షార్ట్ మూవీని మేము తీసినాము, the ghost. మా డైరెక్టర్ శర్మాస్, మా రైటర్ వచ్చేసి భవిత్, మేమంతా దాంట్లో చిన్న చిన్న పోస్టులు చేసినాము. అయితే ఇది దాదాపుగా మేము దీన్ని కంప్లీట్ చేసుకోవాలని చెప్పేసి అంటే పాపము చాలా కష్టంగా అందరినీ పిలిపించి దాన్ని తొందరగా దాన్ని కంప్లీట్ చేసుకొని ఈరోజు మనకి గుర్తుంటుంది అని చెప్పేసి 2024 ఎండింగ్ దీన్ని కంప్లీట్ చేసుకొని 2025 ఫస్ట్కి, జనవరి 1కి దీన్ని రిలీజ్ చేయాలని చెప్పేసి దీన్ని అందరూ కలిసి ఊకుమ్మడిగా అంతా మాట్లాడుకొని జనవరి 1న దీన్ని విడుదల చేయాలని చెప్పేసి మాట్లాడుకొని ఇది అలాగే మా ఛానల్ని మీరు అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి మమ్మల్ని ఎంతో ముందుకు తీసుకెళ్ళాలని చెప్పేసి ప్రజలందరికీ నేను మరొక్కసారి హ్యాపీ న్యూ ఇయర్ చెప్తూ.
అలాగే మా ఛానల్
హాయ్ అండి, నా పేరు కరీం బాయ్. ఎన్నో షార్ట్ ఫిలిం తీసినాను. ఈ నూతన శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ షార్ట్ ఫిల్మ్ని మీరు ఎక్కువగా లైకులు చేసుకుంటూ మేము చాలామంది కష్టపడినాము. ఇక్కడ ప్రొడ్యూసర్ కావచ్చు, ఇక్కడ ఎడిటర్స్ కావచ్చు, ఇక్కడ మన డ్రాగింగ్ శర్మాస్ కావచ్చు, చాలామంది వర్క్ చేసినాము. ఈ ఫిలిం వచ్చేసి చాలా లెంత్ ఉంది, అయినా సరే కొంచెం షార్ట్గా కానిగా అతను కాకుండా చేసేసినాము. Thank you.
Hi friends, wish you happy new year. మేము the ghost movie చేసామండి.
ఇది మీకు కొంచెం ఆయన.
ఈయన డైరెక్టర్ అండ్ నేను రైటర్. సో మేము చాలా కష్టపడ్డాం.
ఇది అయిపోయిన నెక్స్ట్ వస్తాం
అండ్ షార్ట్ ఫిల్మ్ టైం వచ్చేసి మ్యాక్సిమం 45 to 47 minutes ఉంటుంది. మంచిగా ఎంటర్టైనింగ్ ఉంటుంది. మీరు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
మా ఛానల్.
అండ్ మా ఛానల్ పేరు వచ్చేసి కిక్ కంట్రీ. సో చూడండి, ఆనందించండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.